ఎందుకు తెలుగు సినిమాలకి ఇంత కష్టం? మొన్న మిత్రవింద, బాహుబలిలో దేవసేన, నిన్న నెమలి, పన్నగ, వీళ్ళందరూ వీరవనితలు అని ఇంట్రడ్యూస్ అవుతారు సినిమాలో. కానీ వాళ్ళ వీరత్వం చూపించే టైంకి వచ్చేటప్పటికి వాళ్ళు హీరో కోసం పరిగెడతారు. ఒక యుద్ధ కళ నేర్చుకున్నది ఎవరైనా, ఆడైనా మగైనా, వాళ్ళ మీద అటాక్ జరిగినప్పుడు వాళ్ళు బై ఇన్స్టింక్ట్ తిరగబడతారు. అంతేగాని ఎవరు మనల్ని కాపాడతారా అని పరిగెత్తుకుంటూ వెళ్ళరు. పల్నాటి నాగమ్మ సినిమాలో భానుమతి గారు అలాంటి క్యారెక్టర్ చేశారు. జమున గారు శ్రీకృష్ణుడు, ఆవిడ సత్యభామగా యాక్ట్ చేసినప్పుడు ఆవిడ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్. జోధా అక్బర్ సినిమా నుంచి మొన్నొచ్చిన కన్నప్ప వరకు ఇలాగే రాశారు. వాళ్ళందరూ వీరవనితలుగా ఇంట్రడ్యూస్ అయ్యారు. వాళ్ళందరూ రొమాంటిక్ ఫైట్ సీక్వెన్స్ ఏదో ఉంటది. అది చాలా క్రింజ్ రైటింగ్. ఇంకా ఎందుకు దీన్ని యాక్సెప్ట్ చేయాలి? మనకు మంచిగా రాసే వాళ్ళు ఉన్నారు. Why are we not treating them well? వాళ్ళని తీసుకొని వచ్చి క్యారెక్టర్స్ ని స్ట్రాంగ్ గా రాయొచ్చు కదా. ఎందుకు ఇంత వీక్ రైటింగ్ ఎంకరేజ్ చేయాలి? If you want to show the woman as only romantic object, నీ వైఫ్ గాను నీ లవ్వర్ గా మాత్రమే చూపించాలనుకున్నప్పుడు నువ్వు అదే రాయాలి. Why are we writing such weak characters and pushing them as strong? వాళ్ళు చెప్పే డైలాగ్స్ కి వాళ్ళు చేసే పనులకి సినిమాలో సంబంధం ఉండదు. పన్నాగ క్యారెక్టర్ లో మధుబాల గారు చాలా స్ట్రాంగ్ డైలాగ్స్ చెప్తారు. కానీ ఆవిడ యాక్షన్స్ చూసేటప్పటికి ఒక్క యాక్షన్ లో కూడా ఆవిడ ఒక వీరవనితలా అనిపించదు. ఇప్పుడు నువ్వు వీరవనిత అని ఇంట్రడ్యూస్ చేసావు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు వీరవనిత, అవును ఈవిడ వీరవనితనే అని అనిపించాలి. అలా అనిపించకుండా వీళ్ళు జస్ట్ ఒక romantic object for the hero అని అనిపించడానికి నువ్వు వాళ్ళు అలా ఇంట్రడ్యూస్ చేసి అవమానించడం ఎందుకు? అది నీ రైటింగ్ కూడా అవమానమే కదా. మనకి స్ట్రాంగ్ ఫీమేల్ క్యారెక్టర్స్ లేక కాదు. ఇంతకు ముందు భానుమతి గారు చేసేవాళ్ళు, తర్వాత జయసుధ గారు చేశారు. నువ్వు గేమ్ ఆఫ్ థ్రోన్స్ లాంటి సీరియల్ ని చూసి ఇన్స్పైర్ అయ్యి కథ రాసుకున్నప్పుడు ఆ గేమ్ ఆఫ్ థ్రోన్స్ లో ఉన్న క్యారెక్టర్స్ కూడా నువ్వు ఇన్స్పైర్ అవ్వాలి కదా. కథ రాసుకున్నప్పుడు క్యారెక్టర్స్ కి వాళ్ళు చెప్పే స్టోరీకి మనం ఇన్స్పైర్ అవుతాం. ఇలాంటి క్యారెక్టర్ రైటింగ్ వల్ల ఆథెంటిసిటీ అనేది మిస్ అవుతుంది. యుద్ధం నేర్చుకున్నవాడు ఆపద వచ్చినప్పుడు పరిగెత్తడు, వాడి యుద్ధ కళని బయటపడతాడు. వాడు ఐదర్ అమ్మాయి ఎవరైనా యుద్ధం నేర్చుకున్నప్పుడు వాళ్ళ యుద్ధ కళను బయటపెట్టి వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు. మీరు ఇది అర్థం చేసుకొని క్యారెక్టర్స్ రాస్తే బాగుంటది. Thank you. నా పేరు కౌశల్య సుహారిక.